నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో ప్రసిద్ధిగాంచిన ప్రముఖ శైవ క్షేత్రమైన మందపల్లి శ్రీ మందేశ్వర స్వామి ఆలయంలో తైలాభిషేకం మండప నిర్మాణానికి మూడు కోట్లు, పలివెల ఉమా కొప్పులింగేశ్వర స్వామి ఆలయ రాజగోపురం పునర్నిర్మాణానికి యాభై లక్షలు, పొడగట్లపల్లి అన్నదాన సత్రం అన్నదాన మండపం పునర్నిర్మాణానికి ఒక కోటి, అలాగే ర్యాలీ శ్రీ ముత్యాలమ్మ ఆలయం పునర్నిర్మాణానికి ముప్పై లక్షలు నిధులు కలిపి మొత్తం నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధులు మంజూరు కావడానికి తీవ్రంగా కృషి చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారికి Mandapalli trust board member Chilakamarthi Ananthalakshmi Savitri Srinivas ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓం మందేశ్వరాయ నమః. నా పేరు చిలకమర్తి అనంతలక్ష్మి సావిత్రి శ్రీనివాస్. నేను మందపల్లి ట్రస్టీ మెంబర్ని. ప్రముఖ శైవక్షేత్రమైన మందపల్లి శ్రీ మందేశ్వర స్వామి ఆలయంలో తైలాభిషేక మండప నిర్మాణానికి మూడు కోట్లు, పలివెల ఉమా కొప్పేశ్వర స్వామి ఆలయ రాజగోపుర పునర్నిర్మాణానికి యాభై లక్షలు, పొడగట్లపల్లిలో సత్రంలో అన్నదాన మండప నిర్మాణానికి కోటి రూపాయలు, అలాగే ర్యాలీ శ్రీ ముత్యాలమ్మ వారి ఆలయ పునర్నిర్మాణానికి ముప్పై లక్షలు నిధులు మంజూరు కావడానికి కృషి చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.